పాకిస్తాన్లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ విరుచుకుపడింది. క్వెటా నుంచి పెషావర్ వస్తున్న జఫార్ ఎక్స్ప్రెస్ను BLA తీవ్రవాదులు హైజాక్ చేశారు. నూట నలభై మంది పాక్ సైనికులను బందీలుగా పట్టుకున్నారు. అయితే రైల్లో ఉన్న పిల్లలను, మహిళల్ని మాత్రం విడిచిపెట్టారు. రైల్వే ట్రాక్ను పేల్చివేసిన తర్వాత ఈ హైజాక్కు పాల్పడ్డారు. BLA తీవ్రవాదుల కాల్పుల్లో రైల్ డ్రైవర్కు గాయాలయ్యాయి. అయితే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ వెంటనే ఆపరేషన్ చేపట్టింది. వైమానిక దాడులు ఆపకపోతే బందీల్ని చంపేస్తామని BLA తీవ్రవాదులు హెచ్చరించారు. ట్రైన్ మొత్తాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నామని, ఆరుగురు మిలిటరీ సిబ్బంది మృతి చెందారని BLA తీవ్రవాద సంస్థ తెలిపింది. వందలాది మంది ప్రయాణికుల్ని నిర్బంధించినట్లు పేర్కొంది. అయితే పాకిస్తాన్లో భాగమైన బలూచిస్తాన్ ప్రావిన్స్ ఎందుకు భగ్గుమంటోంది? అక్కడి తీవ్రవాదం వెనక కారణం ఏంటి? పాకిస్తాన్కు వ్యతిరేకంగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఎందుకు ఏర్పడింది? ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పాకిస్తాన్ నుంచి విడివడి ప్రత్యేక దేశంగా ఉంటామని బలూచిస్తాన్ డెబ్బై ఐదేళ్లుగా పోరాటం చేస్తోంది. ఇటీవల కాలంలో బలూచిస్తాన్ ఉద్యమం గొంతు రైజ్ అవుతూ వస్తోంది. పాకిస్తాన్ ఒక విఫల రాజ్యమని, అది బలూచిస్తాన్, సింధ్, ఆక్రమిత కాశ్మీర్ల సంపదను అడ్డంగా దోపిడీ చేస్తూ బతుకీడుస్తోంది అని ఐక్యరాజ్యసమితి కార్యాలయం ఎదుట ఇటీవల బలూచ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ప్రదర్శన నిర్వహించింది. స్వాతంత్ర్యం కోసం పాకిస్తాన్ మీద పోరాడుతున్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA పకడ్బందీగా దాడులు ఉధృతం చేసింది. బిఎల్ఏను పాకిస్తాన్తో పాటు అమెరికా కూడా ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంతో పాటు ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లోని కొన్ని ప్రాంతాలు కలిపి బలూచిస్తాన్ అనే స్వతంత్ర రాజ్యం ఏర్పాటు చేయాలని BLA డిమాండ్ చేస్తోంది. దేశ విభజనకు ముందున్న కలాత్ సంస్థానమే ఇప్పుడున్న బలూచిస్తాన్. దీనికి కూడా పాకిస్తాన్లో లేదా భారత్లో కలవటం లేదంటే స్వతంత్రంగా మనుగడ సాగించే వెసలుబాటు కల్పించారు. కానీ జిన్నా ఎత్తులతో ఇది అంతిమంగా పాక్లో విలీనం కావాల్సి వచ్చింది. నిజానికి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచే బలూచిస్తాన్లో వేర్పాటువాద నినాదాలు వినిపించాయి. దీని రాజధాని క్వెటా. దాదాపు కోటిన్నర జనాభా ఉంటుంది. బలూచిస్తాన్లో ప్రకృతి సంపదలు మెండు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పాకిస్తాన్ ఫెడరల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బలూచి గిరిజన తెగ తిరుగుబాటు చేస్తోంది. తమ ప్రాంత వనరులలో స్థానికులకు సింహభాగం ఉండాలన్న డిమాండ్తో తిరుగుబాటు చేస్తున్నారు. అయితే కశ్మీర్ వేర్పాటువాద పోరాటానికి మద్దతిస్తామని బాహాటంగానే ప్రకటించే పాక్ పాలకులు బలూచీల పోరాటాన్ని మాత్రం దారుణంగా అణచివేస్తున్నారు.
బల్చిస్తాన్కు బంగారు బాతు వంటి గ్వదర్ డీప్ సీ పోర్ట్ నిర్మాణాన్ని చైనా చేతిలో పెట్టడం బలూచీల తిరుగుబాటును తీవ్రం చేసింది. హత్యలే కాకుండా కొన్ని పోలీస్ స్టేషన్లను కూడా బలూచ్ ఉగ్రవాద సంస్థలు లక్ష్యంగా చేసుకున్నాయి. జాతీయ రహదారులను దిగ్బంధించాయి. రైల్వే లైన్లను పేల్చివేశాయి. దీంతో BLAకు విదేశీ సాయం ఉందని పాకిస్తాన్ అనుమానిస్తోంది. మరోవైపు పశ్చిమ ప్రాంతంలో తెహ్రిక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ సంస్థ కూడా పాక్ సైన్యాన్ని ముప్పతిప్పలు పెడుతోంది. చిరకాలంగా బలూచిస్తాన్ ప్రజల పట్ల పాకిస్తాన్ ప్రభుత్వం అణిచివేత వైఖరినే అవలంబిస్తోంది. అక్కడి పౌరులను అపహరించి మళ్లీ వారి జాడ లేకుండా చేయటం స్థానిక ప్రభుత్వ నిఘా సంస్థలు చేస్తున్న పనేనని రెండు వేల ఇరవై మూడు నాటి ఒక నివేదిక పేర్కొంది. బల్చిస్తాన్లో ఎన్నికలు ప్రహసనంగానే జరుగుతాయి. పౌర ప్రభుత్వాలు, వ్యవస్థలు, సైన్యం ఆ ఎన్నికలను తమకు అనుకూలంగా జరుపుకుంటూ ఉంటాయి. లేదంటే బలూచిస్తాన్ ఏర్పాటును వ్యతిరేకించే స్థానిక జాతీయ పార్టీలను గెలిపిస్తూ ఉంటాయి. బల్చిస్తాన్లో ఉండే బల్చీలు, పష్తూన్ ప్రజల మధ్య సదా విభేదాలు రాజేయడానికి సైన్యం తన వంతు పాత్రను పోషిస్తూ ఉంటుంది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ గత ఆగస్టులో భారీ దాడి జరిపింది. భుక్తి తెగ ప్రముఖుడు అక్బర్ ఖాన్ భుక్తి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆ దాడి చేశారు. పర్వేజ్ ముషరఫ్ హయాంలో భుక్తిని హత్య చేశారు. క్షిపణి దాడిలో రహస్య స్థావరంలోనే భుక్తి మరణించాడు. నిజానికి ఆయన మొదట పాకిస్తాన్ ఫెడరల్ ప్రభుత్వంలో మంత్రి, బలూచిస్తాన్ ప్రావిన్స్కు గవర్నర్గా కూడా పనిచేశారు. తర్వాత బలూచీల సాయుధ తిరుగుబాటులో పాలుపంచుకున్నాడు. జుల్ఫికర్ అలీ భుట్టో ఉరితీత ఎంత తప్పిదమో భుక్తిని హతమార్చడం కూడా అంతే తప్పిదమని విశ్లేషకులు భావిస్తూ ఉంటారు. భుక్తిని చంపడంలో బలూచిస్తాన్ ఉద్యమం మరింత ఉవ్వెత్తున ఎగసిపడింది. భుక్తి మరణం తర్వాత BLA మరింతగా దూకుడు పెంచింది. ఈ నేపథ్యంలో బలూచిస్తాన్ ఉద్యమకారులు భారత్ వైపు ఆశగా చూడటం మొదలుపెట్టారు. వారి ప్రదర్శనలో భారత అనుకూల ప్లకార్డులు ప్రదర్శించడం మొదలుపెట్టారు. పాక్కు బుద్ధి చెప్పాల్సిన బాధ్యత, హక్కు భారత్కు ఉన్నాయని బలూచిస్తాన్ విముక్తి పోరాట సంస్థలు బహిరంగంగానే ప్రస్తావించటం, ఆ విధంగా జరగాలని కోరుతుండటం విశేషం.